ఈ శరీరం కోసం ఎన్నో పనులు చేస్తాం. ఈ శరీరాన్ని రక్షించుకోవడానికి, ఈ శరీరాన్ని కాపాడుకోవడానికి ఎంతో ప్రయాసపడతాము. చూడండి, ఈరోజు శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవడం కోసం ఎంత హెల్త్ అవేర్నెస్ పెరిగిందో. ఈరోజు ఫోన్లో కూడా చూస్తే ఎవరు చూసినా హెల్త్ టిప్స్ చెప్పేవాళ్ళే. ఇలా చేస్తే ఆరోగ్యంగా ఉంటారు, అలా చేస్తే ఫిట్గా ఉంటారు, ఇవి తింటే బాగుంటారు, అవి తింటే బాగుంటారు. దేనికోసం ఇవన్నీ? ఈ శరీరం కోసం. ఈ శరీరం గురించి ప్రభు ఏం చెప్పాడో తెలుసా? శరీరము కేవలము నిష్ప్రయోజనమైనది, ఆత్మయే జీవింపజేయుచున్నది. చిరకాలము కలకాలము జీవించే ఆత్మ గురించి ఏమి ఆలోచించకుండా, ఎలాంటి నిర్ణయాలు తీసుకోకుండా, ఎలాంటి కష్టము పడకుండా, కేవలం 60-70 సంవత్సరాలు మాత్రమే ఉండి చివరికి మట్టిలో కలిసిపోయే ఈ శరీరం కోసం మనం ఆలోచిస్తే, మన లోపల ఉన్న ఆత్మ అనగా అదే మనం. ఆత్మ మనం, శరీరం కాదు మనం. నువ్వంటే ఎవరు? నువ్వు అంటే ఆత్మ, శరీరం కాదు. ఈ శరీరము మట్టిలో కప్పివేయబడుతుంది, కానీ ఆత్మ మాత్రం దేవుడున్న లోకానికి వెళ్ళాలి. అలా వెళ్ళాలి అంటే యేసుక్రీస్తు ప్రభువారు 2025 సంవత్సరాల కోసం క్రితం మన కోసం వచ్చాడు. ఆయన్ని ఆశ్రయించాలి, ఆయన్ని నమ్మాలి, ఆయన రక్తంలో మన ప్రతి పాప దోషమును కడిగి వేసుకోవాలి. అప్పుడు మాత్రమే ఈ ఆత్మ దేవుడున్న లోకానికి వెళ్తుంది. లేదంటే ఈ ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోతుంది? నిత్య నరకానికి వెళ్ళిపోతుంది. ఆలోచించండి, నిత్య జీవము కావాలా, నిత్య నరకము కావాలా?